గత ముప్పై సంవత్సరాలుగా ర్యాంకుల పంట పండిస్తున్న సాయిమేధ ఇటీవలే విడుదలైన ఈసెట్ ఫలితాల్లో మరోసారి తన సత్తా చాటుకుంది. ఈసీఈ విభాగాల్లో బి హేమనాథ్ రెడ్డి అనే విద్యార్థి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి ప్రభంజనం సృష్టించారు. డిజిటల్ రికార్డర్ తరగతులు, ప్రతిరోజు లైవ్ క్లాసులు, online test series, live exams, doubt clarification, class అవార్డులు, సర్టిఫికేట్లు అందించడం తమ విజయ రహస్యాలు అని విజయవాడ ఇన్ఛార్జ్ మజ్జిగ బాలకృష్ణ వెల్లడించారు.
ఇటీవల విడుదలైన ఈసెట్ ఫలితాల్లో సాయిమేధ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. బి హేమానాథ్ రెడ్డి ఈసీఈ విభాగంలో ఒకటో ర్యాంకు సాధించి ప్రభంజనం సృష్టించారు. బి ధర్మేంద్ర డిఎంఈలో, కె వేణుగోపాల్ ట్రిపుల్ ఈలో నాలుగో ర్యాంక్, సి వెంకట గణేష్ ఈసీఈలో ఆరో ర్యాంక్, ఎస్ షణ్ముఖ శర్మ ఈసీఈ ఏడో ర్యాంక్, బి ఈశ్వర్ సాయి రాజా సివిల్లో ఎనిమిదో ర్యాంక్, ఎం సునీల్ శెట్టి పదకొండు, సి రాజేష్ పన్నెండు, ఎం వివేకానంద సాయి గిరినాథ్ పదమూడు, హేమంత సాయి వెంకట సాయిరాం పద్నాలుగో ర్యాంకులు సాధించారు. కె నందిని పదిహేను, ఎస్ వెంకట ప్రసన్న పద్దెనిమిది, పి చేతన్ ఆనంద్ ఇరవయవ ర్యాంకు సాధించారు. ఈ సందర్భంగా బందర్ రోడ్లోని విజయవాడ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యాపకులు చంద్రశేఖర్, ఆర్ శివసాయి మాట్లాడుతూ Sai Medha chairman and managing director G Ramana నేతృత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా ర్యాంకుల పంట పండిస్తోందని అన్నారు. విద్యార్థులపై వ్యక్తిగత శ్రద్ధ, టైం టేబుల్ ప్రకారం చదువుతో పాటు ప్రతి వారం పరీక్షల నిర్వహణ కారణంగా ఈ ర్యాంకులు సాధిస్తున్నామని అన్నారు. రెండు బ్యాచులుగా నిర్వహించి శ్రద్ధతో క్లాసులు చెప్పడం వల్ల ప్రతి సంవత్సరం ఇలానే ర్యాంకుల పరంపర కొనసాగుతోందన్నారు. ఈ సెట్తో పాటు అతి తక్కువ ఫీజులతో గేట్ కోచింగ్ ఇస్తున్నట్లు తెలిపారు.
నాన్ స్టాప్గా ర్యాంకుల పంటను పండిస్తున్నటువంటి వ్యవస్థ సంస్థ సాయిమేధ కోచింగ్ సెంటరు. ఇది విజయవాడ బ్రాంచ్. ఇక్కడ మాకు ర్యాంకులు పరంపర ఒక రకంగా కొనసాగుతూనే ఉంది. ఈ సంవత్సరం కూడా మాకు చాలా ర్యాంకులు వచ్చాయి. ఫస్ట్ ర్యాంక్ వచ్చేసరికి హేమనాథ్ రెడ్డికి ఫస్ట్ ర్యాంక్ రావటం మా సంస్థ తరఫున మాకు చాలా గర్వకారణంగా కూడా ఉంటుంది. దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి కూడా మాకు ఈ ర్యాంకుల పరంపర కొనసాగుతూనే ఉంది. దాదాపు పది లోపు ర్యాంకులు మాకు తొమ్మిది వచ్చినాయి అంటే దాన్ని బట్టి ఇక్కడ కోచింగ్ అది ఎలా ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. రెండోది, వాళ్ళకి ర్యాంకులు రావడానికి గల కారణం ఏంటి అని అంటే ఇక్కడ ఈ దీనిలో తీసుకుంటున్న వ్యక్తిగత శ్రద్ధ కూడా చాలా ముఖ్యంగా ఉంటుంది.
అనంతరం విజయవాడ ఇన్ఛార్జి మజ్జిగ బాలకృష్ణ మాట్లాడుతూ సాయి మేధాలో అడ్వాన్స్డ్ ఈసెట్ కోచింగ్ ప్రారంభమైందని అన్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్ ద్వారా సబ్జెక్ట్ ఈజీ పద్ధతిలో నేర్చుకోవచ్చన్నారు. విజయవాడలో ఆఫ్లైన్ బ్యాచ్ జూన్ పదిహేను నుండి ప్రారంభమవుతుందని, రెండు బ్యాచ్లుగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. వంద శాతం టాప్ ర్యాంకులు ఇవ్వడమే లక్ష్యంగా పనిచేస్తామని వెల్లడించారు. ఈసెట్ రాసిన వారికి మూడు సంవత్సరాల పాటు గేట్ కోచింగ్ కేవలం ఐదు వేల రూపాయలకే డిజిటల్ క్లాసులు అందించడం జరుగుతుందన్నారు. కేవలం సాయి మేధ విద్యార్థులకే కాకుండా ఇతర విద్యార్థులకు కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని వివరించారు. డిజిటల్ రికార్డర్ తరగతులు, ప్రతిరోజు లైవ్ క్లాసులు, online test series, live exams, doubt clarification, class అవార్డులు, సర్టిఫికెట్లు అందించడం తమ విజయ రహస్యాలని వెల్లడించారు.
ఇక్కడ ప్రధానంగా నేను పది సంవత్సరాల నుంచి ఈ దగ్గర ఉండి చూస్తున్నాను. సో ఇక్కడ వ్యక్తిగత శ్రద్ధతో పాటు సో ఫ్యాకల్టీ అనేది, సో ప్రతి ఒక్క సబ్జెక్టుకి సంబంధించిన ఫ్యాకల్టీని, సో వీళ్ళు క్లాసులు రెండు బ్యాచ్లుగా చేస్తారండి. టూ టు ఫైవ్ ఒక బ్యాచ్, సో అదేవిధంగా ఫైవ్ టు ఎయిట్ ఒక బ్యాచ్, రెండు బ్యాచ్లు ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతుంది. అవి ఎంతో శ్రద్ధతో సో ఫ్యాకల్టీని ప్రతి టైం టు టైం ఫ్యాకల్టీని మెయింటైన్ చేయటం, అదేవిధంగా ఆ ఫ్యాకల్టీ సబ్జెక్ట్ యొక్క వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవటం, ఇలా తీసుకోవడం వల్ల సో పిల్లలకి ఏంటంటే ర్యాంకులు సాధించడం జరుగుతుంది.
కోచింగ్ తీసుకోకపోయినా కూడా వన్స్ ఒకటే మీ మైండ్ సెట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈసెట్ టూ అంటే డిప్లొమా స్టూడెంట్స్ ఎవరైతే రాస్తున్నారో ఇప్పుడు వన్స్ అమ్మా, ఈసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే ఈసెట్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అడ్వాన్స్ ఈసెట్ కోచింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ అడ్వాన్స్ ఈసెట్ కోచింగ్ ఎలా సార్ ఉంటుందంటే Monday to Saturday two to five ఒక బ్యాచ్ ఉంటుంది విజయవాడ సాయి మీదలో. Every Sundays any public holidays, sorry Monday to Saturday two to five ఒక బ్యాచ్ అండ్ ఫైవ్ టు eight ఒక ఒక బ్యాచ్ ఉంటుంది. Every Sundays any public holidays morning nine to evening six or seven. Sir ఈ పబ్లిక్ హాలిడేస్లో ఏం జరుగుతాయి సార్ అంటే మీ కోర్ సబ్జెక్ట్ జరుగుతాయి. ఈ two to five batch and five to eight batch మీకు ఎంపీసీ క్లాసెస్ జరుగుతాయమ్మా చిన్న.